మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
జనాలకి చాలా సమస్యలు అంటూ ఉంటూ ఉంటాయి మ్యామ్. ఎక్కువగా అందరూ ఫేస్ చేస్తున్న సమస్యలు ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు.
అవునమ్మా.
సో ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఏంటంటే ఆదాయం రాకపోవడం, ఉన్న ఆదాయం వెళ్ళిపోవడం.
అవును.
అందరూ ఫేస్ చేస్తుంది అవే. వీటి గురించి మీరు ప్రీవియస్ వీడియోస్లోని చాలా పరిష్కారాలు, రెమెడీస్ చెప్పారు. సో పూజలు కూడా చెప్పారు.
అవునమ్మా.
సో ఇంకొంచెం ఏమైనా మా జనాలకి ఎక్కువ వ్యూవర్స్కి ఏం కావాలంటే ఫైనాన్షియల్గా మేము సెటిల్ అవ్వలేకపోతున్నాం, ఆర్థిక ఇబ్బందులు ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి, ఉన్న సమస్యలు కాకుండా ఇంకెక్కువ సమస్యలు ఎదుర్కొంటున్నాం అన్న వాళ్ళకి ఇంకేమైనా పూజలు ఉన్నాయంటారా?
ఓకే అమ్మా. అంటే ఎక్కువ ఏందంటే ఐశ్వర్యం అంటేనే దానికి సంబంధించిన దేవుడు తిరుపతి <chuckles> బాలాజీ.
అవును, వెంకటేశ్వర స్వామి.
అందరికీ బాగా తెలుసు. ఆయన స్వామివారు వెంకటేశ్వర స్వామి గురించి అసలు తెలవకుండా వాళ్ళే లేదు.
లేరు.
అంటే అక్కడ ఎప్పుడు నిత్యం ఏదో అసలు ఇన్‌కమ్ అనేది వస్తూనే ఉంటాయి స్వామికి. అసలు ఏ రోజైనా ఆయనకు కొదవ ఉండదు.
ఇది నిజం. అంటే 365 రోజులు భక్తులు ఉంటూనే ఉంటారు.
ఉంటనే ఉంటారు. ఎప్పుడు స్వామివారు ఎంత సంతోషంగా, ఆనందంగానే ఉంటాడు. అక్కడ ఎప్పుడూ ఆయనకసలు ఐశ్వర్యానికి తక్కువనే లేదు.
అవును.
సో, అలాంటి స్వామివారి గురించి మనం ఏందంటే చాలా వరకు ఎప్పుడైనా కానీ అమ్మవారు కూడా లక్ష్మీదేవి కూడా సో, నిత్యం అక్కడే ఉంటుంది.
హ్మ్.
నిత్యవాసం అంటే మనకక్కడ ఎప్పుడు నిత్యం ఉండడం వల్ల ఏమైతుందంటే ఐశ్వర్యం ఆ స్వామివారికి వస్తూనే ఉంటాయి.
హ్మ్.
సో, అది మనం ఎట్లా మనం కొన్ని పూజలు స్వామివారికి ఎన్నో టైప్‌లో చేస్తూ ఉంటారు.
హ్మ్.
చాలా మందులు 7 శనివార వ్రతం చేస్తారు.
అవును.
మామూలుగా స్వామివారికి ఏదైనా ముడుపు కట్టిస్తారు.
హ్మ్.
నెక్స్ట్ అక్కడ వెళ్ళి ఏదైనా కాணிకలు చెల్లించేసి వస్తారు. కానీ మొక్కు తీసుకొనొస్తారు కదా! చాలా మందులు వెళ్తూ ఉంటారు.
హ్మ్.
ఆయన దగ్గర మొక్కుతే తప్పకుండా ఫలితం అనేది ఇస్తాడాయన.
అవును.
ఎక్కువ మందులు చూడండి, స్వామివారిని అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిని మొక్కిన వాళ్ళు చాలా మంచి ఐశ్వర్యంతో ఉండేవాళ్ళే మనం చూసి ఉంటాం.
చూసుంటాం. అవును.
ఎక్కువ మందిలో వాళ్ళు అట్లనే ఉంటారు. స్వామివారిని ఎలా మొక్కితే ఇంకా మంచి ఐశ్వర్యం వస్తది అనేది మనం చూస్తాం.
హ్మ్.
స్వామివారికి ఏమైతుందంటే ఇక్కడ చిన్న దగ్గర అసలు పచ్చకర్పూరం పెడతారు కదా!
హ్మ్. హ్మ్. అవును.
మామూలుగానే పచ్చకర్పూరం అంటేనే ఐశ్వర్యం అనేది ఉండేది.
ఐశ్వర్యం అని ఉంది ఒకటి. హ్మ్.
ఉంటుంది కదా! అసలు ఆ లక్ష్మీ కటాక్షం వస్తాయి.
హ్మ్.
అయితే ఆయనకు అక్కడ దెబ్బ తాకిన దాని వల్ల పచ్చకర్పూరం పెట్టి అప్పుడు కొంచెం అవి స్వామివారికి చేశారు. అది ఆ కథలో వస్తది.
అవును.
అనంతాళ్వారి గురించి వచ్చినప్పుడు.
వచ్చినప్పుడు వస్తుంది.
ఎందుకంటే ఆయన వచ్చి గడ్డపారతో అసలు ఆయన కొట్టేస్తాడు. అసలు దెబ్బ తాకుతది చిన్న దగ్గర.
ఇక్కడ తగులుతుంది. హ్మ్. హ్మ్.
సో, తర్వాత ఆ పచ్చకర్పూరం అనేది పెట్టి సో, దాని తర్వాత చేస్తారు. కానీ నిజంగానే పచ్చకర్పూరానికి మంచి ఐశ్వర్యం మనకొచ్చి అది వచ్చి వశీయం చేసి ఇచ్చే ఒక పవర్ ఉంటుంది.
హ్మ్.
సో, ఇప్పుడు కొన్ని ఇళ్లల్లో కూడా చూసామంటే ఎప్పుడు పచ్చ కర్పూరం ఉంటుందంటేనే అక్కడ ఆ మహాలక్ష్మి కటాక్షం అనేది ఉంటుంది.
హ్మ్.
సరే, ఇప్పుడు ఇది వచ్చి స్వామివారికి పెట్టడం వల్ల అక్కడ ఇంకా ఎప్పుడు రెగ్యులర్‌గా మంచి ఐశ్వర్యం వస్తూ ఉంటుంది. అలానే మన ఇంట్లల్లో కూడా ఇప్పుడు ఏం చేయవచ్చమంటే స్వామివారు వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టేసుకొని, లేదు స్వామివారి విగ్రహం ఉంటేనో పర్వాలేదు.
హ్మ్.
వాళ్ళకి ఏందంటే విగ్రహం ఉంటే కంపల్సరీ గణపతి పూజ చేసిన తర్వాతనో, లేదు ఆయనకు సంబంధించింది ఎప్పుడు కానీ వీళ్ళు చూసారంటే విశ్వక్సేన అని ఉంటారు. అంటే గణపతికి బదులు అక్కడ ఆయన అంటే వైష్ణవులు అట్లా మొక్కుతారు.
హ్మ్.
సో, ఆయన స్వామివారిని మొక్కిన తర్వాత అంటే బాలాజీ వెంకటేశ్వర స్వామికి వాటర్‌తో అభిషేకం చేసి, దాని తర్వాత గంధంతో అభిషేకం చేసి, ఆయనకంతా మంచిగా మళ్ళీ వాటర్‌తో అభిషేకం చేసి, కొంచెం రోజ్ వాటర్‌తో అభిషేకం చేసి, బొట్లు పెట్టేసి, ఆయనకు పచ్చ కర్పూరంతో కొంచెం లైట్‌గా రోజ్ వాటర్ మిక్స్ చేసి, ఆయన ఇక్కడ చిన్న దగ్గర పెట్టాలి.
హ్మ్.
అయితే ఏం చేస్తామంటే అసలు స్వామివారికి ఐశ్వర్యం ఇచ్చేదే అసలు ఆ పచ్చ కర్పూరం.
పచ్చ కర్పూరం.
మనం ఇట్లా అభిషేకం చేస్తూ దాని తర్వాత ఏందంటే స్వామివారికి లాస్ట్‌లో రోజ్ వాటర్‌తో మన అభిషేకం పన్నీర్‌తో అభిషేకం చేసిన తర్వాత కొంచెం పచ్చ కర్పూరం తీసుకొని దాంట్లో కొంచెం రోజ్ వాటర్ మిక్స్ చేసి నెక్స్ట్ ఏం చేయాలంటే అసలు ఆ స్వామివారి చిన్న దగ్గర పెట్టి స్వామివారి దగ్గర మంచి ఐశ్వర్యం లభించాలి, మాకు ఎప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, ఆర్థిక ఇబ్బందులు అనేది ఎప్పుడు రాకూడదని చెప్పి గట్టిగా కోరుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
సో, కోరుకున్న తర్వాత స్వామివారి గాయత్రి మంత్రం ఉంటది. ఆ మంత్రం చదువుకుని తులసి ఆకులతో ఆయనకు అర్చన చేసేసి స్వామివారిని గట్టిగా కోరుకోవాలి.
హ్మ్.
ఇలా అయిన తర్వాత ఇది వచ్చి ఏందంటే 7 శనివారాలు మొక్కోవచ్చు.
ఆ! 7 శనివారాలు.
హ్మ్.
హ్మ్.
అయితే శనివారం పెట్టినప్పుడు తప్పకుండా ఈ పచ్చకర్పూరం తప్పకుండా చేసి చేయాలి. నెక్స్ట్ వచ్చి ఏందంటే ఆయనకు సంబంధించింది 7 వారాలు కాబట్టి 7 1 రూపీ కాయిన్ సెపరేట్‌గా తీసి పెట్టుకోవాలి.
హ్మ్.
అది వచ్చి ఒక గిన్నెలో వేసి దాన్ని ఫుల్‌గా వాష్ చేసేసి దాని తర్వాత దాన్ని ఒక క్లాత్‌తో తుడిచేసి దాంట్లో పసుపు, కుంకుమ ఆ 7 కాయిన్‌కుని బొట్టు పెట్టి స్వామివారి పాదాలకు ఆ 7 కాయిన్‌తో అర్చన చేయాలి.
హ్మ్. అర్చన చేయాలి. హ్మ్.
చేసిన తర్వాత అది ఒక ముడుపులాగా కట్టి ఒక క్లాత్‌లో సేఫ్‌గా అట్లా దేవుడి దగ్గర పెట్టాలి. అది కూడా పసుపు క్లాత్ తీసుకోవాలి.
హ్మ్.
అంటే వైట్ క్లాత్‌ని పసుపు క్లాత్‌గా మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
పసుపు కొంచెం పౌడర్ వేసి రబ్ చేసి పసుపు నీళ్ళలో ముంచి తీసాను. దాన్ని గట్టిగా పిండి పెట్టేసి, ఎందుకంటే మన ముడుపు అనేది పసుపు క్లాత్‌లో తీసుకెళ్ళి స్వామివారికి సమర్పించాలి.
అవును.
సో, ఆ 7 కాయిన్‌లు తర్వాత అర్చన చేసిన తర్వాత ముడుపులాగా కట్టి దేవుడి దగ్గర పాదాల దగ్గర పెట్టివ్వాలి.
హ్మ్.
అర్చన చేసేసి దాని తర్వాత దాన్ని తీసి ముడుపు కడతాం.
హ్మ్.
కట్టిన తర్వాత ఏందంటే మన పూజ ఫస్ట్ స్టార్ట్ చేస్తాము. తర్వాత ఏందంటే స్వామివారికి అభిషేకం అయితది. పచ్చకర్పూరం పెడతాము. 7 కాయిన్‌లు కోరిక పెట్టుకొని పెట్టాలి.
హ్మ్.
వాళ్ళకి ఏదైతే మేజర్ కోరిక ఏమైతే ఉందో, ఇప్పుడు ఒకరి దగ్గర నుంచి డబ్బులు రావాలని ఉండొచ్చు. సో, వాళ్ళు ఇవ్వాల్సింది ఉంటుంది వీళ్ళకి అట్లనో. బట్ ఆ కోరిక పెట్టేసుకొని ఆ కాయిన్‌తో అర్చన చేసుకుంటూ స్వామివారికి చెప్పేసి తర్వాత ఆ ముడిపుని కట్టి ఆ స్వామివారి పాదం దగ్గర పెట్టేవాలి.
హ్మ్.
పెట్టేసి తులసి ఆకులతో అర్చన చేసేసి, సో, స్వామివారి గాయత్రి మంత్రం చదువుకొని అర్చన చేసిన తర్వాత ప్రసాదం.
హ్మ్.
ప్రసాదం అంటే ఇక్కడ తలువని చెప్తారు. అంటే చక్కెర పొంగలంటారు.
ఆ! చక్కెర పొంగల్.
లేదు మనం అది వచ్చి ఏందంటే బెల్లం వేసి చేస్తాం చూడండి.
అవును. పరమాన్నం అంటారు.
అది ఆ ప్రసాదం దేవుడికి పెట్టి దాని తర్వాత ఆరతి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇలా 7 వారాలు 7 శనివారాలు కానీ 7, 7 కాయిన్‌లు.
7 శనివారాలు. హ్మ్. హ్మ్.
సో, ఇలా పెట్టేసుకొని మొక్కి 7 ముడుపులు పెట్టి పెట్టాలి.
ఓహ్!
ఇప్పుడు ఈ వారం ఒక ముడుపు చేస్తాము.
ఒకటి ఓకే. 7 కాయిన్స్‌తో ఒక ముడుపు.
7 కాయిన్స్ ముడుపు.
హ్మ్.
అది సేఫ్‌గా తీసి పక్కకు మళ్ళీ నెక్స్ట్ వీకు తీసి పెట్టాలి. ఇప్పుడు ఈరోజు శనివారం పూజ చేసేస్తామంటే నెక్స్ట్ డేనే జరిపి పెట్టొచ్చు.
హ్మ్.
నెక్స్ట్ డే జరిపి ఒక బాక్స్‌లో సేఫ్‌గా పెట్టి పెట్టండి.
హ్మ్.
దాని తర్వాత వచ్చే వారం చేస్తాం అనుకోండి.
హ్మ్.
సో, ఎందుకంటే మామూలుగా పూజలు దగ్గర దేవుడి దగ్గర మళ్ళీ మనం అట్లనే పెట్టేస్తే నెక్స్ట్ శనివారమున తీసి పక్కకు పెట్టాలి.
పెట్టొచ్చు. ఓకే.
ఎందుకంటే మనం వచ్చి వారం వారం చేపియం. 7 వారాలు చేపియం కాబట్టి అలా తీసి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
సో, కొంతమందిలో ఏందంటే దేవుడి దగ్గర ప్లేస్ ఉంది అట్లనే ఉందంటే అలానే ఉంచొచ్చు.
హ్మ్.
కానీ నెక్స్ట్ వీక్ పూజ చేసేటప్పుడు ఒక బాక్స్‌లో సేఫ్‌గా పెట్టేసి మనం 7 వారాలయిన తర్వాత దాని లోపలనే వాళ్ళ కోరిక అయిపోతది.
సేఫ్‌గా పెట్టేసి. హ్మ్. హ్మ్.
సో, అప్పుడు ఏందంటే స్వామివారికి ఎప్పుడైతే తిరుపతి వెళ్తారో అప్పుడు తీసుకెళ్ళి ఆయన ఉండియల్లో చెల్లించాలి.
హ్మ్. వెళ్ళి.
అది ఎందుకంటే వాళ్ళు ఏదైతే కోరిక పెట్టుకున్నారో ఆ పచ్చ కర్పూరం అనేది వాళ్ళకి వశ్యం చేసి ఐశ్వర్యంని లభిస్తది.
ఓకే.
సో, ఇది తప్పకుండా చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్వామివారికి తిరుపతిలో కూడా ఇది కూడా ఒక రహస్యమే. అంటే మనం వచ్చి చాలా వరకు <clears throat> ఫైనాన్షియల్‌గా బాగుండడానికి ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇది పెద్ద ఖర్చు ఏం కాదు.
కాదు.
సో, కానీ స్వామివారిని భక్తిగా, నిజమైన భక్తితో, నిజమైన కోరికలు, మంచి కోరికలతో పెట్టుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే కోరికలనేది మనకు న్యాయమైనదిగా ఉండాలి.
అవును.
అన్నీ మనకు <laughs> సొంతం అయిపోవాలని అనుకోకూడదు కదా!
హ్మ్.
సో, అది వాళ్ళ కోరిక ఏది అవసరమో అది పెట్టేసుకొని మొక్కడం వల్ల మంచిది. తర్వాత తిరుపతి వెళ్ళి వేసేవాళ్ళు వేయవచ్చు. ఒక్కవేళ తిరుపతి మాకు వెళ్ళడానికి వీలు కాదు అనేవాళ్ళు, ఒకవేళ అబ్రాడ్‌లో కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చినప్పుడే వేయడానికి అయితది.
హ్మ్.
లేకపోతే మాకు అక్కడ వెళ్ళి వేయలేము. లేదు మేము వేరే స్టేట్‌లో ఉండేము, లాంగ్ అయిపోతుంది అనేవాళ్ళు, వాళ్ళకి అక్కడ చుట్టుపక్కల ఏదైనా విష్ణుమూర్తి ఆలయం ఉంటే అక్కడ వెళ్ళి తీసుకెళ్ళి వేసేసి అక్కడ 7 ప్రదక్షిణం చేసుకొని స్వామివారిని దర్శించుకొని తర్వాత ఇంటికి రావచ్చు.
హ్మ్. హ్మ్.
సో, అలా కూడా వాళ్ళ మొక్కు తీర్చుకోవచ్చు.
ఇంటికి ఓకే. చాలా నిజంగానే ఆర్థిక ఇబ్బందులతోని ఎవరైతే బాధపడుతున్నారో, ఫైనాన్షియల్‌లో సెటిల్ అవ్వాలని ఎవరైతే అనుకుంటున్నారో, మీరు చెప్పినట్టు వెంకటేశ్వర స్వామిది 7 శనివారాల వ్రతం గాని, ఇలాగ పూజ గాని చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ కోరిక అనేది నెరవేరుతుంది. ఈ లోపే నెరవేరిపోతుంది.
అవును.
<chuckles> ఓకే మ్యామ్. చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much.
Thank you అమ్మా.